Hi friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో నోరూరించే టమాటో నిల్వ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. పచ్చడి అయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుందన్నమాట. ఈ పచ్చడి కోసం మనం ఎక్కువ శ్రమ పడకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా పెట్టేసుకోవచ్చు. ఒక 20 మినిట్స్లో అంత ఫాస్ట్గా అయిపోతుందండి. ఈ పచ్చడికి టమాటో ముక్కల్ని ఎండలో ఎండబెట్టాల్సిన అవసరం కూడా లేదనమాట. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ 1 కేజీ పండు టమాటాలు తీసుకున్నాను. అవి కూడా బాగా గట్టిగా ఉన్నవి తీసుకోవాలండి, మెత్తగా మాత్రం ఉండకూడదు. ఈ టమాటాలను ముందుగా శుభ్రంగా కడిగి తడి ఏమీ లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఈ కేజీ టమాటాలకు 100 గ్రాముల చింతపండు పడుతుందండి. ఈ చింతపండులో పిక్కలు అలాగే పీచు అవన్నీ కూడా తీసి శుభ్రం చేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ మీద ఇలాంటి ఒక పెద్ద కడాయి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనము కడాయిలోకి కట్ చేసిన టమాటో ముక్కలు వేసుకోవాలి. టమాటో ముక్కలతో పాటుగా మనం చింతపండుని శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ చింతపండు టమాటాలను నూనె కానీ నీళ్లు కానీ ఏమీ యాడ్ చేయకుండా ఇలాగే ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. మూత పెట్టేసి ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించండి. అడగంటకుండా చక్కగా ఉడుకుతూ ఉంటుంది. ఒక 5-6 నిమిషాల తర్వాత ఇక మూత తీసేసి మూత పెట్టకుండా కుక్ చేయాలండి. అప్పుడు ఆ ఆవిరి నీళ్లు కూడా పడకుండా చక్కగా ఉడుకుతుందన్నమాట. సో ఇంకొంచెం ఉడకాలండి టమాటో చింతపండు అంతా కూడా. సుమారుగా ఒక 15 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత టమాటో చింతపండు మిశ్రమం అంతా కూడా ఇలాగా బాగా మెత్తగా ఉడికిపోయిందండి. ఇక మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందుగా అర టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇది పూర్తిగా చల్లారాలన్నమాట. ఈలోపు మనము ఈ ఆవాలు మెంతుల్ని వేయించుకుందాము. అందుకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టీ స్పూన్ మెంతులు అలాగే 2 టీ స్పూన్ల ఆవాలు వేసుకొని వీటిని బాగా దోరగా వేయించుకోవాలి. 2 నిమిషాల పాటు సిమ్లో పెట్టి వేయించండి. బాగా దోరగా వేగుతాయి. ఇవి బాగా చిటపటలాడేటప్పుడు స్టవ్ ఆపుకొని వీటిని పక్కన పెట్టుకొని ఇవి కూడా పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలండి మెత్తని పొడిలాగా. ఇప్పుడైతే ఒక 15-20 నిమిషాలు అయిపోయింది. టమాటో మిశ్రమం అంతా కూడా పూర్తిగా చల్లారిందండి. దీన్ని అంతటినీ ఒక మిక్సీ జార్లో వేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఓన్లీ ఈ టమాటో మిశ్రమాన్ని గ్రైండ్ చేసుకోవాలండి ముందుగా. ఆ తర్వాత ఇందులోకి తగినంత కారం, ఉప్పు అవన్నీ వేసుకుందాము. కేజీ టమాటోలకి 100 గ్రాముల కారం పడుతుందండి. ఇది కప్పుల రూపంలో చూస్తే మాత్రం ఒక కప్పు నిండుగా వస్తుందన్నమాట. అలాగే సాల్ట్ కూడా 100 గ్రాములు పడుతుందండి. కప్పుతో అయితే కనుక ఒక హాఫ్ కప్పే సరిపోతుంది, ఎందుకంటే ఇది బరువుగా ఉంటుంది కాబట్టి. మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు, లేదా కల్లుప్పు గ్రైండ్ చేసేసుకొని అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సాల్ట్ వేసానండి. అలాగే మెంతులు ఆవాల పొడిని కూడా గ్రైండ్ చేసుకొని ముందుగా అది కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 20 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. పచ్చడి చూడండి ఇలా బాగా సాఫ్ట్గా అంటే మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాము. అందుకోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి 400 ml oil అనేది వేసుకోవాలి. పప్పు నూనెలు వాడుకోండి, టమాటో నిల్వ పచ్చడి కాబట్టి. సో నేనైతే ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్తోనే చేస్తానండి. వీలైతే వేరుశెనగ నూనెతో కూడా చేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది.
ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు వేసుకోవాలి. కొంచెం దూరగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర కలిపి వేసుకోండి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత 10 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోండి, ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. ఆల్రెడీ మనం పచ్చడిలో వేసాం, ఇక్కడ పోపులో కూడా కొద్దిగా వేసుకోండి, ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. అలాగే ఎండుమిర్చి ఒక 5-6, 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. పోపు అంతా కూడా బాగా వేగించి చూడండి. ఇక ఈ స్టేజ్లో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటో పచ్చడిని ఇక్కడ వేసుకొని త్వరగా కలిపేసుకోవాలి, పోపు మాడిపోకుండా. సో టమాటో పచ్చడిని ఇలా ఆయిల్లో ఒక 5-6 నిమిషాల పాటు బాగా ఉడికించాలండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోండి. ఇలాగా మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు పచ్చడి అనేది కాస్త గట్టిగా ఉంది చూడండి. ఇప్పుడు లూజ్ కన్సిస్టెన్సీ వచ్చేసింది. ఆయిల్ అంతా కూడా పీల్ చేసుకొని చక్కగా తయారైంది చూడండి. మనం 1 కేజీ టమాటాలు తీసుకున్నాం కాబట్టి 400 ml oil అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి, ఎక్కువ తక్కువ కాకుండా. చూసారు కదా, 4-5 నిమిషాల కల్లా ఆయిల్ అంతా కూడా పీల్చుకొని పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చింది. ఇక మనము స్టవ్ ఆపుకొని దీన్ని బాగా పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే 4-5 నెలల వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే ఇంకా ఎక్కువ రోజులే ఉంటుందండి. సో ఖచ్చితంగా ట్రై చేయండి, ఎంతో బాగుంటుందన్నమాట. ఒక రోజు తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా ఊరిందో పచ్చడి అనేది. ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసి మరొకసారి బాగా కలుపుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోండి, ఎంతో బాగుంటుందన్నమాట. సో ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఇన్స్టెంట్గా ఈ టమాటో పచ్చడిని మీరు ఈజీగా చేసేయచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.